హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ పెట్టి చాలా రోజులైతే అయిపోయిందన్నమాట. ఇంకా పండక్కి ఊరు వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ ఇవన్నీ కూడా ఇప్పుడైతే పెడుతున్నాను. చాలా లేట్ అయింది కదా, ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. అక్కడైతే నెట్ స్లో ఉందని పెట్టలేదన్నమాట. ఇంకా పండక్కి ఊరు వెళ్ళినప్పుడు మా అక్క, నేను, పిల్లలు అందరం కలిసి ఆడుకున్నాం అన్నమాట. ఈ ఆటలో ఎవరు గెలిచారు, ఎవరు దొంగాట ఆడేశారు అనేది మీరు లాస్ట్ వరకు వీడియో చూసి చెప్పండి. అబద్ధం అయితే ఆడేసి గెలిచాం కానీ కానీ ఆట అంతా అయిపోయాక వీడియో రివర్స్ చేసి చూసుకుంటే మా అక్క కూడా దొంగ ఆట ఆడిందని తెలిసిందన్నమాట. వీడియో చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా? ఆట అయితే పది ఆటలకి విన్నింగ్ పెట్టుకున్నామండి. ఇంకా మా టీం అయితే గెలిచిందన్నమాట. ఏంటంటే మేము లాస్ట్లో చిన్న అబద్ధం అయితే ఆడేసి గెలిచాము. అందుకనేసి నేను ఫీల్ అయ్యాను, అబద్ధం ఆడి గెలిచామనేసి ఫీల్ అయ్యాను. కానీ వీడియో అంతా అయిపోయాక ఒకసారి నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకుంటే మా అక్క కూడా దొంగాట ఆడిందని తెలిసింది. ఆమె ఫస్ట్లోనే దొంగాట ఆడేసింది అన్నమాట. మేము ఎవ్వరం కనిపెట్టలేకపోయాము. మీరు కూడా కనిపెడతారో లేదో చూడండి, కామెంట్ రూపంలో తెలియచేయండి మీరు కూడా కనిపెట్టినట్లయితే, ఓకేనా? ఫస్ట్లోనే ఉంటుంది, కొంచెం మధ్యలో ఉంటుంది అన్నమాట. ఎలా దొరకలేదు అనేది మేము ఎవ్వరం చూడ చూడలేదన్నమాట. ఇంకా ఆడేసింది కలిపేసి అలా అన్నమాట, ఓకేనా? ఇంకా మీరు కూడా చిన్నప్పుడు ఇలాగే ఆడుకున్నారా? బాగుంటుంది కదా. వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఫుల్గా చూడండి, చాలా బాగుంది, ఓకేనా?
స్కోర్ ఇంకా వందలో ఉంది. ఇప్పుడు ఎక్కేట చూడు స్కోర్.
నాలుగే అక్క.
ఎక్కేటది ఇప్పుడు. చెప్పు ఇంకా
అది నాలుగే అన్నాడా లేదా? అక్క అనిపిస్తున్నాడు ఇంటికి
వస్తుందిలే.
వస్తుందిలే, టైం ఏమైపోయింది, స్కోర్ వేస్తుందా?
స్కోర్ వేసి స్కోర్ వీళ్ళు పోటీ పెట్టుకుంటున్నాను. ఎవరు నగ్గుతారో చూసి వస్తాను.
అక్క చెల్లెలు పోతుంది.
ఓ ఉండండి, ఆగండి. వెయ్యి రెండు వేసుకో.
అవుతుందా? ఓయ్ అవుతుందా? టైమింగ్ వస్తుందా?
చెప్పు,
అయ్యో రెడ్ కలర్
ఇది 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 ఒకసారి ఉండు, ఒకసారి ఉండు. ఇలా చూపులోకి తీసుకుని ఈ పిక్క కనిపించాలి, ఎలా రావే?
కనపడుతుంది.
కనిపించింది.
అబ్బబ్బబ్బబ్బా, ఇది అసలైన స్వర్ షాట.
స్కోర్ కనిపించట్లేదు.
కనబడుతుంది.
వేసుకో.
Equal three three.
తింటే
అవుట్. నాది ఎన్నో పోయిందే? మూడు. నాది మూడు.
నాది నాలుగో సుక్క, నాలుగో సుక్క
మూడు నాలుగా?
ఎక్కువ
ఒక కూడా మూడు పిక్కలు ఉన్నాయి.
దూరం ఉంటే చెప్తాను. తలదు తల పెట్టుకోవాలి, తల మీదగా నడేస్తుంది.
ఒకసారి ఉండరా, ఒకసారి ఉండరా. సక్సెస్.
ఇది
నేనే చెప్పాలా? ఇది
పక్క
ఫోర్ వేసుకో.
పులి ఎంత తప్పుడు పెక్కు తీసి అది ఉండిపోతుంది అంటున్నాను. అంజినప్పుడు నాకు రెండు సార్లు
ఫోర్.
నన్ను దాటేసింది. రెండు అవ్వాలి, అన్నం తినాలి.
అది అదే కానీ లేదా ఫస్ట్ ఎవరో సెకండ్ ఎవరో సెకండ్ రెండు సంవత్సరాలు కూడా ఇలా.
ఏంటంటే
ఫోర్ నా కొడక. ఫైవ్ జరుపుతున్నా కదా.
జరుపుకోవచ్చు ఇలాగా. నేను జరుపుకోవట్లేదు.
కాల్ వందన కాల్
అంది మూడు అందేసింది అందేసింది
ఇది అట్లనే వస్తుంది.
ఆపుతావు నీకు వీడియో మొదలెట్టిన కానీ
ఇదంటే
అది లాస్ట్ అంటారు.
లాస్ట్లో నాకు అంటారు. చెప్పండి.
సిక్స్ వేస్తావా?
జెలిసి జస్ట్ ఇప్పుడే అన్నాను.
ఉండి
అవ్వకుండా అయితే
మూడు మూడు
మూడు ఆడాలి ఇంక నేను అందాలంటేనే
నాలుగు ఆరు
అట్ట అప్పుడు పెట్టుకోవాలి ఓడిపోయాను. లేకపోతే
కుదరలేదు.
సరే అయిపోతుంది.
Six by three.
నువ్వు సిక్స్
చెప్పండి.
సార్ ఇది పక్క నుండి వెళ్ళింది,
కాదు, మా ఇంకెళ్ళిపోయింది.
పక్క నుండి వెళ్ళింది.
దా వెయ్య నువ్వు
నిజమేనంటవా?
దా
చెప్పరా చెప్పు.
ఇంకో ఇంకో
వేసుకోయ్యా. నాలుగు నాలుగు.
బి అంటే బి అంటే భవాని, భవాని అత్త. డి అంటే డి అంటే భవాని.
అబ్బా అట్టయితే అయిపోయిందే.
నాకు ఇంకొకటి
ఏది తిన్నారా తిన్నారా?
ఇందాక గాడేసింది బాబు మమ్మీ.
స్కోర్ లీడ్ అయిపోతుంది, సమానంగా వచ్చేస్తుంది.
ఇక్కడ ఎక్కాను నేనే ఇక్కడ ఎక్కాను కాబట్టి
చెప్పులు చూడండి, మా ఇంకే వెళ్తున్నా, మీరు పక్క నుంచి వెళ్తున్నా అంటున్నారు.
పక్కనుండి పక్కనుండి పక్కనుండి
అమ్మాయి ఇంగానే వెళ్ళింది.
మా ఇంకే మీ ఆంటీ వస్తుంది. దా
ఏది చెప్పనా?
వేసుకోయారు.
ఈక్వల్
ఎవరు నగ్గుతారు అనుకుంటున్నారు మీరు?
ఆంటీ భవానత్త
వెయ్యండి.
వచ్చిందే
ఇదా
పక్కనుండి వెళ్ళింది.
మంచిలో చెప్పు,
చేయి మధ్యలో ఉన్నానే అలా
వెయ్యి ఏడు.
వదిలేక వదిలే.
ఓకే పట్టేసుకోండి చెల్లి.
మీరు ఆగండి అక్క.
ఏంట్రా
ఒరే అలా ఉండరా, వీడియో తీస్తుంది. కూర పడాలి. Six seven
వెయ్యి.
వెళ్ళు మధ్యలో కట్టేసుకుంటుందా?
ఇలా కట్టేసి
కదులుకున్నాను.
అమ్మా నేనేమనుకోవట్లేదు.
ఎనిమిదా
ఎనిమిది.
సిక్స్
అదేనా గేమ్ పెడతాను నేను.
గేటు చదిలే కానీ అది
ఇదే
తగిలేసిందా? కాదు
బాణప్ప ఇంకా నువ్వు నాలుగు ఆడానుకో మనమే విన్ను.
ఇంకా ఈ పిల్లలు వదలాలి కదరా.
రే ఎవరు
ఇది
ఆడేకండి.
మనం పోకుండా ఆడితే మనమే విన్ను. మూడో సుక్కన
నాది పోయిందని సరదా.
నేను అడుగు పొడుగు
జస్ట్ మిస్. ఇదా ఏడేవే
ఏడు
ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే ఇంకా మూడు.
నేను ఇలాగ అందరికీ తొమ్మిది అయిపోతున్నాను.
అంటే ఇంకా మూడు.
ఉండండి రా.
ఈసారి ఆంటీకి ఇచ్చేద్దాం లేదండి. నిజంగానే
ఎనిమిది వేసుకో.
ఇద్దరు ఈక్వల్ గా ఉన్నవారు తీసుకోండి. అంటే ఈక్వల్
అయిపోయింది. పదార్లు ఆడేసింది ఇంకా.
ఇంకొక ఆట ఉంది కదా, తొమ్మిది.
తొమ్మిది లాస్ట్ అండ్ ఫైనల్ ఆట.
Last and final. Last
ఏమవుతుంది?
ఏమవుతుంది నగ్గేతం ఈసారి నీకే అన్నాను కదా.
ప్రైజ్.
నాకు ఒక అవకాశం ఇస్తే నేనే నెగ్గేస్తాను, లేకపోతే నువ్వు నాకు పండగ చేసేటప్పుడు
అవలేదు అవలేదు అవలేదు.
అవ్వింది, అయింది.
చెయ్యి కిందకి వచ్చిందే.
ఓ వీడియోలో కూడా ఇక్కడ అయింది, అవ్వింది
అవలేదు అవలేదు.
పోనీలాడు చెయ్యి
తర్వాత వీడియోలో చూసుకో, తర్వాత వీడియోలో చూసుకో, తర్వాత వీడియోలో చూసుకో.
అవ్వింది.
పోనీలే,
అవుతే అత్తే విన్ను, అవ్వకపోతే బావ అవుతే నువ్వు విన్ను, అవ్వకపోతే విన్ను.
అది అడిపోతారు.
ఆగండి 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 ఆగండి. ఆగండి, అయిపోయిందా?
అందులో వీళ్ళు తప్పు
అక్కడ ఏంటి అన్నీ అక్కడ అక్కడ టెన్నిస్ రా.
అందులో తప్పు పడ్డది చూడండి.